ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని నెక్కల్లు విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి LPS స్కీమ్ కింద రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇస్తున్నారు కదా, దాంట్లో భాగంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ చేసి అయితే ఇస్తున్నారు. ప్రెసెంట్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి జోన్ వన్ అనమాట. ఈ జోన్ వన్ మొత్తం పన్నెండు బ్లాకులతో అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఇక్కడ ఈ పన్నెండు బ్లాకుల్లో బ్లాక్ ఫైవ్, బ్లాక్ సిక్స్ కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ పవర్ లైన్స్ కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు పవర్ లైన్స్ ఎలా ఉన్నాయో. ఈ పవర్ లైన్స్ అన్ని అండర్ గ్రౌండ్ అయితే చేస్తున్నారు. అలాగే అటుపక్క ఏంటంటే డ్రైన్ కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అంటే స్టోమ్ వాటర్ కి సంబంధించిన డక్ట్స్ నిర్మాణ పనులు అటువైపు జరుగుతున్నాయి. ఇదంతా బ్లాక్ ఫైవ్ అనమాట. ఈ ప్రెసెంట్ ఈ బ్లాక్ ఫైవ్, బ్లాక్ సిక్స్ కి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్ గా చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ జోన్ వన్ ఈ జోన్ వన్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉంది ఈ జోన్ వన్ మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati Seed Capital Area master plan మ్యాప్లో LPS జోన్లు ఎక్కడెక్కడ రాబోతున్నాయి మొత్తం మీరు చూడొచ్చు. ఈ జోన్ వన్ వచ్చేసి నెక్కల్లు విలేజ్ దగ్గర అయితే వస్తుంది. ఇదంతా ఈ జోన్ వన్ అనమాట, ఈ ఏరియా మొత్తం. ఈ జోన్ వన్లో మొత్తం పన్నెండు బ్లాకులు అయితే ఉంటాయి. ఈ పన్నెండు బ్లాకుల్లో బ్లాక్ ఫైవ్, బ్లాక్ సిక్స్కి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. చూడండి, ఇక్కడ బ్లాకుల వైజ్గా ఎలా కేటాయించారో, ఒక్కొక్క బ్లాక్లో ఎన్ని ఎల్పిఎస్లు ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క బ్లాక్లో ఏంటంటే నెంబర్లు కేటాయించి అయితే పెట్టారు. అలాగే ఈ మొత్తం బ్లాక్లో ఇంటర్నల్ రోడ్స్ మొత్తం చూడండి. దీంట్లో కలెక్టర్ రోడ్స్ ఉంటాయి, అలాగే స్ట్రీట్ రోడ్లు కూడా ఉంటాయి. ఈ కలెక్టర్ రోడ్స్తో మెయిన్ రోడ్లకు అయితే కనెక్టివిటీ ఇస్తారు. ఇదంతా బ్లాక్ వన్కి సంబంధించిన ఎల్పిఎస్లు అన్నమాట మొత్తం. ఈ జోన్ వన్ మొత్తం రెండు వేల ఒక వంద ఎకరాల వరకు అయితే ఉంటుంది. ఇటువైపు యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు రోడ్ల వైపు ఇదంతా. ఈ జోన్ వాటర్ జోన్ వన్లో ఏంటంటే స్టోమ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి నూట ఇరవై ఆరు పాయింట్ రెండు రెండు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇంకా వాటర్ సప్లై నెట్వర్క్ వచ్చేసి నూట ఐదు పాయింట్ నాలుగు ఒక కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇంకా సెవరేజ్ వచ్చేసి యాభై ఎనిమిది పాయింట్ ఆరు రెండు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ జోన్ వన్లో పదహారు ఎమ్ఎల్డి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే వస్తుంది. అలాగే దీంట్లో రీయూజ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి నూట ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ప్రతి ఒక్క జోన్లో ఇలాగే మొత్తం డెవలప్ చేసి అయితే ఇస్తారు.
టోటల్ మొత్తం జోన్లు కలిపి ఏంటంటే స్టోమ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇంకా వాటర్ సప్లై నెట్వర్క్ వచ్చేసి రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇంకా సెవరేజ్ వచ్చేసి తొమ్మిది వందల ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. అన్ని జోన్లలో కలిపి మూడు వందల ముప్పై పాయింట్ ఐదు ఏడు M L D water treatment plants plants అయితే వస్తాయి. ఇంకా రియూజ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి రెండు వేల మూడు వందల పదిహేడు పాయింట్ మూడు ఆరు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ జోన్లలో ఏంటంటే ఇంటర్నల్గా రోడ్స్ నిర్మిస్తారు. ఆ ఇంటర్నల్ రోడ్స్లో ఏంటంటే కలెక్టర్ రోడ్స్ ఉంటాయి. Collector roads twenty five meters right of way అయితే ఉంటాయి. ఇంకా మిగతా స్ట్రీట్ రోడ్స్ వచ్చేసి పన్నెండు నుండి పదిహేడు మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే నిర్మిస్తారు. అవి చిన్న చిన్న రోడ్లు అనమాట. ఈ కలెక్టర్ రోడ్స్తో మెయిన్ ఆర్టీఎల్ రోడ్స్కి కనెక్టివిటీ ఇస్తారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తున్నాయో, రోడ్లు ఎలా కనిపిస్తున్నాయో. అలాగే నేను ఇప్పుడు జోన్ వన్లో బ్లాక్ ఫైవ్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. ఇంక లెఫ్ట్ సైడ్ మీరు చూడొచ్చు ఎన్ సిక్స్టీన్ రోడ్ అది. అలాగే దాని పక్కనే గ్రావిటీ కెనాల్ కూడా చూడండి. టాప్ వ్యూలో చూడొచ్చు రోడ్లు ఎలా కనిపిస్తున్నాయో. ఈ బ్లాక్ ఫైవ్కి సంబంధించిన ప్రెజెంట్ ఏంటంటే అండర్ గ్రౌండ్ పవర్ లైన్స్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇటువైపు అంతా పనులు చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. ఈ ఎల్పిఎస్ జోన్లలో బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు వచ్చిన జోన్స్ వచ్చేసి zone one A, one B, two A, two B, five A, five C, five D ఈ అన్ని జోన్స్ అయితే వచ్చినాయి. వీటిలో ఏంటంటే దాదాపు అన్ని జోన్లకు సంబంధించిన పనులు అయితే మొదలైపోయినాయి. చాలా స్పీడ్గా పవర్ లైన్స్కి సంబంధించిన పనులు కానీ, స్టోమ్ వాటర్కి సంబంధించిన డక్టుల నిర్మాణం కానీ అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా రోడ్లు కనెక్టివిటీ విషయానికి వస్తే ఏంటంటే మన Amaravati రాజధాని ప్రాంతంలో ఏంటంటే మేజర్ ఆర్టీఎల్ రోడ్స్ నిర్మిస్తున్నారు. అలాగే ఆర్టీఎల్ రోడ్స్ ఉంటాయి, సీడ్ యాక్సెస్ రోడ్స్ ఉంటాయి, ఇంకా సబ్ ఆర్టీఎల్ రోడ్స్ ఉంటాయి, కలెక్టర్ రోడ్స్ ఉంటాయి, ఇంకా లోకల్ స్ట్రీట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఎల్పిఎస్లో నిర్మించేది ఏంటంటే లోకల్ స్ట్రీట్ రోడ్లు ఉంటాయి, అలాగే కలెక్టర్ రోడ్స్ అయితే ఉంటాయి. కలెక్టర్ రోడ్స్తో మెయిన్ ఏంటంటే సబ్ ఆర్టీఎల్, ఆర్టీఎల్ రోడ్స్కి కనెక్టివిటీ ఇస్తారు. ఈ మేజర్ ఆర్టీఎల్ రోడ్స్ వచ్చేసి sixty meters right of way అయితే ఉంటాయి. అవి ఎయిట్ లైన్స్తో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం రాజధాని ప్రాంతంలో మేజర్ ఆర్టీఎల్ రోడ్స్ యాభై రెండు కిలోమీటర్ల వరకు అయితే నిర్మిస్తున్నారు. దాంతో ఏంటంటే రీజనల్ కనెక్టివిటీకి ఉపయోగపడతాయి. దాంట్లో ఎంట్రీ పాయింట్లు, ఎగ్జిట్ పాయింట్స్లు అయితే ఉంటాయి.
ఇంకా ఆర్టీఎల్ రోడ్స్ వచ్చేసి fifty metres right of way అయితే ఉంటాయి. అది సిక్స్ లైన్స్‌గా అయితే ఉంటాయి. మొత్తం రాజధాని ప్రాంతంలో తొంభై రెండు కిలోమీటర్ల వరకైతే ఆర్టీఎల్ రోడ్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే ఈ ఎల్‌పీఎస్ఏ కాకుండా Amaravati పరంగా ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ అయితే చాలా కీ రోల్ పోషిస్తుంది. రోడ్లు గానీ, డ్రైన్‌లు గానీ, ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారం అన్నీ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎల్‌పీఎస్ లేఅవుట్‌లో నిర్మిస్తున్న కలెక్టర్ రోడ్స్ పరంగా చూసుకుంటే ఏంటంటే, ఈ కలెక్టర్ రోడ్స్ ఇరవై ఐదు మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటాయి. నాలుగు లైన్లుగా అయితే ఉంటాయి. ఈ ఎల్‌పీఎస్ లేఅవుట్లు అన్నిటిలో కలిపి రెండు వందల ఎనభై ఏడు కిలోమీటర్ల వరకు ఈ రోడ్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే లోకల్ స్ట్రీట్ రోడ్స్ అన్ ఏంటంటే పది పన్నెండు నుండి పదిహేడు మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటాయి. ఒకటి నుండి రెండు లైన్ల వరకు అయితే ఉంటాయి. మొత్తం ఎల్‌పీఎస్ లేఅవుట్‌లో తొమ్మిది వందల తొంభై నాలుగు కిలోమీటర్ల వరకు రోడ్ నెట్వర్క్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. టోటల్‌గా చూసుకుంటే మొత్తం రాజధాని ప్రాంతంలో పదహారు వందల ఒక్క కిలోమీటర్ల వరకు రోడ్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆర్టీఎల్ రోడ్స్ కానీ, సబ్ ఆర్టీఎల్ రోడ్స్ కానీ, సీడ్ యాక్సెస్ రోడ్స్ కానీ అన్నీ కలుపుకొని. ఇంకా దీంట్లో ఏంటంటే బస్సు బస్ లైన్లు కానీ, బీఆర్టీ లైన్లు వచ్చేసి నూట డెబ్బై ఆరు కిలోమీటర్ల వరకు అయితే ఉంటాయి. ఇంకా బైక్ లైన్స్ వచ్చేసి పదిహేను వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల వరకు అయితే ఉంటాయి. ఇంకా సైడ్ వాక్వే వచ్చేసి పదిహేను వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ ఎల్పిఎస్ జోన్లలో మిక్సెడ్ యూజ్ డెవలప్మెంట్ ఏరియా ఉంటుంది, రెసిడెన్షియల్ డెవలప్మెంట్ ఏరియా ఉంటుంది, గ్రీన్ బఫర్ జోన్స్ కానీ, టౌన్ పార్క్ ఏరియా కానీ, నైబర్హుడ్ పార్క్ కానీ, ఇంకా ప్రైమరీ స్కూల్స్ కానీ, సెకండరీ స్కూల్స్, ఇంకా ఫిజికల్లీ ఛాలెంజ్డ్కి సంబంధించిన schools, junior college, health centre, ఇంకా రిలీజియస్ సెంటరు, ఇంకా పోలీస్ స్టేషను, టౌన్ హాలు, ఇంకా డిజాస్టర్ సెంటరు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిఫికేషన్కి సంబంధించిన సెంటర్ కానీ, టౌన్ సెంటర్, ఇంకా నైబర్హుడ్ సెంటరు, ఇంకా స్పోర్ట్స్ ఫెసిలిటీస్కి సంబంధించిన ఏరియా, స్టోమ్ వాటర్ ఏరియా కానీ అవన్నీ ఉంటాయి. ఇవన్నీ మనకి ఎల్పిఎస్ లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.